जय बोलो Ganesh महाराज के।
నమస్తే అందరికీ. మన వీడియో వచ్చేసి అన్నదాన కార్యక్రమం. నా దగ్గర చిన్న ఫోన్ ఉండడం వల్ల ఎడిటింగ్ కొంచెం ఇబ్బంది అవుతుంది, అందుకే వీడియో కొంచెం లేట్ అయింది. పెద్ద మనసుతో అర్థం చేసుకుంటారని కోరుకుంటున్నాను. మన వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. అన్నదానం రోజే వర్షం పడడం వల్ల మా మళ్ళీ నాకు ఎక్స్ట్రా డ్యూటీ తగిలింది.
शंकर जी का बेटा गाड़ी में बैठा, చూసుకో నా పాట ఆడదాం రాట. శంకర్ జీ కా బేటా
అన్నదానం అనగానే 5 గంటలకు లేచి ఆగమాగం పనులన్నీ కంప్లీట్ చేసుకొని మేము అనుకున్న దానికంటే ఫాస్ట్గా కూరగాయలన్నీ కట్ చేసి ఇచ్చారు మా అక్కలు.
కట్టలు కట్టలు చందాలు తెచ్చి హుండీ లేసినాం, పహల్వాన్ Ganesh తెచ్చి మండపంలా గుసబెట్టినాం. మా గల్లీ కా Ganesh రో గణపతి పప్పా మోరియా, పూరే మిల్కే బోలో రే గణపతి పప్పా మోరియా, గల్లీ కా Ganesh. అరే మా గల్లీ కా Ganesh రో గణపతి పప్పా మోరియా, గల్లీ కా Ganesh.
వర్షం కొట్టి కట్టెలు నానడం వల్ల మనోళ్ళు చాలానే కష్టపడ్డారు వంటలు చేయడానికి.
బంబులు తెచ్చి తడకలు కట్టినాం, టెంట్ హౌస్ పోయి లైటింగ్ తెచ్చినాం, బంతి పూల మాలలు కట్టినాం, కింటలి కొబ్బరికాయలు కొట్టాం. గల్లికా Ganesh మా గల్లికా Ganesh. పొద్దున్న లేచి లడ్డూలు చేసినాం, పల్లీలేసి పులిహోర చేసినాం, మండికి పోయి పండ్లు తెచ్చినాం, నైవేద్యంగా స్వామికి పెట్టాం. ఆరిపోకుండా దీపం రోజు పెట్టినాం, గంట కొట్టుకుంటూ మేమే హారతి ఇచ్చినాం. స్వామి మెళ్ళ దండలు వేసి దండాలు పెట్టి దీవెన తీసుకుందాం. Come on everybody, మా గల్లీ
ఇగో నేనైతే ఇగో ఏది పని చేస్తున్నాను, ఇగో నాకైతే పెద్దదే పని అప్పయిపోయారు చూడరు ఒకసారి.
గణపతి పప్పా మోరియా, గల్లీ కా Ganesh. अरे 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 पूरे मिलके बोलो रे गणपति पप्पा मोरिया, गली का Ganesh. Twinkle twinkle little star, our Ganesh is superstar. Superstar. Arre come on. Oh.
అరే కోటికి పోయి కుర్తలు కొన్నాం, నెత్తికి మొత్తం రిబ్బన్లు కట్టినాం, పెద్ద పెద్ద జెండాలు కొన్నాం, జై అంటూ గాలిలు పినాం. గల్లికా Ganesh మా గల్లికా Ganesh. అరే
అందరం వంట పని మీద బిజీగా ఉండంగానే పంతులు అయితే వచ్చేసిండు. ఈరోజు అన్నదానం కాబట్టి పూజకు చాలానే మంది వచ్చారు. పంతులు కూడా ఓపికతోటి అందరి పేరు గోత్రనామాలు చెప్పుకుంటూ అందరికీ పూజ చాలా బాగా చేశారు.
వక్రతుండ మహాకాయ కోటి సూర్య నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. జయ జయ శుభకర వినాయక శ్రీకాణిపాకవర సిద్ధి వినాయక. జయ జయ శుభకర వినాయక శ్రీకాణిపాకవర సిద్ధి వినాయక. ఆ ఆ ఆ ఆ. బాహుదా నదీ తీరములోన బావిలోన వెలసిన దేవ, మహిలో జనులకు మహిమలు చాటి ఇహ పరముల నిడు మహానుభావ. ఇష్టమైనది వదిలిన నీకడ ఇష్టకామ్యములు తీర్చే గణపతి. కరుణను పురియుచు వరములను సగుచు నిరతము పెరిగే మహాకృతి.
పూజ ముగించుకొని దేవుని ఆశీర్వాదం తీసుకొని దేవుని దగ్గర తీర్థ ప్రసాదం తీసుకున్నాం. మన ఇంటికాడ ప్రసాదం లాగా వండుకొచ్చింది ఎంతున్నా దేవుని దగ్గర పూజ చేసిన తర్వాత తీసుకున్న ప్రసాదం కొంచెం దొరికిన మన మనసుకు ఎంతో ఆనందాన్ని ఇస్తుంది.
ఆ తర్వాత మనోళ్ళు అందరు కలిసి
ఇప్పుడు మంచి గ్రూప్ ఫోటో అయితే దిగారు.
జయ జయ Ganesha, జై కొడత Ganesha, జయములివ్వు బొజ్జ Ganesha. హాయ్ హాయ్ Ganesha, అడిగేస్తా Ganesha, అభయమివ్వు బుజ్జి Ganesha.
లోకం నలుమూలలా లేదయ్యా కులాస, దేశం పలువైపులా ఏదో రభస, మోసం జనసంఖ్యలా ఉందయ్యా హమేష, పాపం హిమగిరులుగా పెరిగెను తెలుసా. చిట్టి ఎలుకను ఎక్కి ఉరుములు మెక్కి వినిపించగ నడిపించగ
మనకు పూజ కంప్లీట్ అయ్యేసరికి వంటలు చేస్తులు వంటలు చేసిర్రు. వంటలు చేసుడు కంప్లీట్ కాగానే మనకు వంటల కన్నా అయితే పసుపు కుంకుమ అగరబత్తులు ముట్టించి ఒక కొబ్బరికాయనైతే కొట్టేసినాం. మనకి వంటలు కంప్లీట్ అయిన తర్వాత టెంట్ అయితే ఇప్పుడే లేపినాం, ఎందుకంటే మనకు వర్షం కొట్టిందని చెప్పింది కదా ప్రొద్దున.
జై జై Ganesh, జై కొడత Ganesh, జయములివ్వు బొజ్జ Ganesh. హాయ్ హాయ్ Ganesh, అడిగేస్తా Ganesh, అభయమివ్వు బుజ్జి Ganesh.
అట్లనే ఇగో దేవుని దగ్గరికి అన్ని రకాల వంటకాలను తీసుకుపోయి మొక్కినాం. మొక్కి అయితే భోజనాలు స్టార్ట్ చేసినాం.
నందేమో నాన్నకి, సింహం మీ అమ్మకి వాహనమై ఉండలేదా?
DJ Sanjay Samrat.
जोरदार जयकारा हो जाए सबकी ओर से गणपति जी के लिए। बोल गणपति महाराज की।
आप दोनों हाथ ऊपर करके मेरे साथ बोलिए।
DJ Sanjay Samrat. DJ Sanjay Samrat.
आप दोनों हाथ ऊपर करके मेरे साथ बोलिए।
DJ Sanjay Samrat.
Let me hear you say. Let me hear you say.